హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను ఇక్కడ వచ్చేసి బూందీ లడ్డు కోసము బూందీ అయితే చేసి పెట్టుకుంటున్నాను. రేపు మా చిన్న బాబు బర్త్డే. మా చిన్న బాబు బర్త్డే కాబట్టి వాళ్ళ క్లాస్ టీచర్లకి స్వీట్ హార్ట్ ఇద్దాంలే అని ఇక్కడైతే నేను బూందీ అయితే చేసి పెట్టుకున్నాను. ప్రతి ఇయర్ ఏంటంటే నేను మా హస్బెండ్ బయటకు వెళ్ళి స్వీట్ హాట్ తీసుకొని అలాగే పిల్లలకి కావాల్సిన థింగ్స్ కానీ పంచాల్సినవి ఇవ్వాల్సినవి ఉంటాయి కదా పిల్లలకి, ఆ థింగ్స్ కానీ బిస్కెట్ ప్యాకెట్లు కానీ తీసుకొని స్కూల్లో ఇచ్చేసి వచ్చేవాళ్ళము. ఈ ఇయర్ ఏంటంటే మా హస్బెండ్ డ్యూటీ పర్పస్గా బిజీ అయిపోయి నువ్వే వెళ్ళాల్సి వస్తుంది, స్కూల్కి వెళ్ళి ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పారు. నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు ర్యాపిడో బుక్ చేసుకుంటాను ఆటోని. ఇక్కడికి వెళ్తే స్కూల్కి డైరెక్ట్గా దిగేలాగా ర్యాపిడో బుక్ చేస్తాను. ఇంక ఈసారి అలాగా ఇంకా ఈ స్వీట్ హాట్ బయట తీసుకోవడానికి కుదరదు అని నేను అప్పటికప్పుడు ఫిక్స్ అయ్యి లడ్డు అలాగే మిక్చరు నేను ఇంట్లోనే చేసుకొని తీసుకెళ్ళాను. మనం లడ్డు ప్యాక్ చేయాలి అంటే ముందు రోజే చేసి పెట్టుకున్నాకో లడ్డు అనేది బాగా ఆరుద్ది. మనం ప్యాక్ చేసుకున్నప్పుడు లడ్డు అనేది తునుక్కుండా ఉంటుంది కాబట్టి నేను ముందు రోజు నైటే చేసుకున్నాను. నేను ఫస్ట్ టైం లడ్డు చేశాను, టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. వన్ అవర్లోనే లడ్డు మిక్చర్ కూడా చేసేసాను. నేను నైట్ నైన్ థర్టీకి మొదలుపెట్టాను ఇవి స్వీట్ చేయటము. టెన్ థర్టీ కల్లా స్వీటు హాట్ రెండు చేయటం అయిపోయింది. ఇంకా నేను నిద్ర లేవగానే ఫస్ట్ జిప్ లాక్లో ఇవి వేసేసాను. కొన్ని మిక్చరు అలాగే ఒక లడ్డు, రెండు చాక్లెట్లు అయితే వేశాను. ఇవి మాత్రం టీచర్లకు మాత్రమే, పిల్లలకు మాత్రం బిస్కెట్ ప్యాకెట్లు తీసుకెళ్ళాను. నేను డీమార్ట్లో బిస్కెట్ ప్యాకెట్లు ఫార్టీ వేసాను. ఫార్టీ వేస్తే అక్కడ వాళ్ళు ఇన్ని తీసుకెళ్ళకూడదు, దేని పర్పస్ అని అడిగారు. నేను పిల్లలకు పంచాలి అనేసరికి ఎక్స్క్యూజ్ చేసి బిస్కెట్ ప్యాకెట్లు అయితే ఇచ్చారు. ఎక్కువ ఇవ్వరంట, షాపులో వాళ్ళు తీసుకెళ్తున్నారని డీమార్ట్ వాళ్ళు చెప్తున్నారు. ఇంకా మా పిల్లల స్కూల్ కూడా డీమార్ట్ ఆపోజిట్ ఎదురుగానే ఉంటుంది, అందుకని నేనైతే అక్కడే తీసుకొని పిల్లలకైతే పంచాను. ఈరోజు బాబు బర్త్డే కాబట్టి బాబు చేతే పూజ అయితే చేయించాను. నేను పూజ చేసేటప్పుడు మొత్తం క్లీన్ చేసి పూలు పెట్టి అవే దీపాలు పెట్టిన తర్వాత వెలిగియమని చెప్తాను. ఈరోజు నేను స్నానం చేయలేదు ఉదయాన్నే, అందుకని బాబు చేత అన్ని పనులు చేయించి దీపం అయితే పెట్టించాను. ఇంకా స్కూల్కి అయితే పంపించాను. స్కూల్కి పంపించి అక్కడ అంతా ఇచ్చేసి వచ్చిన తర్వాత నేను కొన్ని అక్షింతలు కూడా తీసుకెళ్ళాను. వాళ్ళ అంటే వాళ్ళ టీచర్ల చేత ఆశీర్వాదం ఇప్పించుకుంటాడు అని నేను అక్షింతలు కూడా తీసుకెళ్ళి కాళ్ళకు నమస్కారం చేయించాను అబ్బాయి చేతను. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలకి ఇష్టమని నేను అబ్బాయిని అడిగాను, ఏం చేయమంటావు అని, పానీపూరి అని అడిగాడు. అందుకని స్కూల్ నుంచి వచ్చిన తర్వాత నేనైతే పిల్లల కోసం పానీపూరి అయితే చేశాను. అలాగే పిల్లలకి మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి ప్రతి సంవత్సరం నేను సమోసా అయితే తెప్పిస్తాను. మిగతా రెసిపీలు మారుతూ ఉంటాయి కానీ సమోసా మాత్రం యాజ్ it ఈజ్గా సమోసా అయితే ఉంటుంది. ఇంకా సమోసాలు అన్నీ కేక్ కానీ తెచ్చేసి పిల్లలు మాత్రం కొన్ని సాంగ్స్ పెట్టించి డ్యాన్స్లు వేయించాను. ఇంకా కేక్ అయితే కేక్ కూడా నార్మల్ ఎప్పుడు చాక్లెట్ కేకే తెస్తాడు, మాకు ఇంకా చాక్లెట్ కేకే ఇష్టం ఎక్కువగా.
మా ఇంటి చుట్టుపక్కల పిల్లలందరిని పిలిచి కేక్ కటింగ్ అయితే అయిపోయింది. కేక్ కట్ చేసిన తర్వాత కొన్ని సాంగ్స్ పెట్టుకొని డ్యాన్సులు కూడా వేశారు. ఇంకా పిల్లలు తినేసి కొంచెం తాగేసిన తర్వాత ఇంకా బయటికి వెళ్ళి టపాసులు అయితే పేల్చుకున్నారు. మా చిన్న బాబు అంటే మా పక్కింటి ఆంటీ వాళ్ళకి బాగా ఇష్టము. వాడు పుట్టిన కాడి నుంచి వాడిని చూస్తూ ఉంటారు. వాడిని బాగా ఆడిపించుకున్నారు కూడా. నేను డేలో వాడికి స్నానం చేయించడమే. ఇంకా స్నానం చేసిన కాడి నుంచి వాళ్ళు మా బాబుని తీసుకుని ఆడిపించుకుంటూ ఉండేవాళ్ళు. అప్పటి నుంచి వాడంటే వాళ్ళకి బాగా ఇష్టము. ప్రతి సంవత్సరం బర్త్డేకి వాడికి ఒక డ్రెస్ అయితే తీసుకుంటారు. ఈ వీడియోలో కనిపిస్తూ ఉంటుంది గ్రీన్ కలర్ శారీ కట్టుకున్న ఆవిడే. ఆ ఆంటీకి బాగా ఇష్టం వాడంటే. ఇంక ఈవినింగ్ వచ్చేసి టపాసులు కూడా వాళ్ళే తెచ్చి పేలుస్తూ ఉంటారు వాడి బర్త్డే సందర్భంగా. లాస్ట్ ఇయర్ అయితే వాళ్ళే స్కూల్కి వెళ్ళి అబ్బాయిని తీసుకొచ్చుకొని షాపింగ్ అయితే చేశారు. అంత ఇష్టము, ప్రతిరోజు వాడిని చూడకుండా ఉండరు, బాగా కలవరిస్తూ ఉంటారు ఆ బాబుని. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.